మీ హస్బెండ్ నేను నువ్వు మాట్లాడు, నేను నీకు సపోర్ట్ చేస్తాను అని చెప్పి చెప్పారు.
అవును సార్, మా హస్బెండ్ మాట్లాడలేడు, పని చేస్తాడు ఫోన్లో నుంచి. ఏమైనా కావాలంటే నేను చేస్తాను, మాట్లాడతాను. అయినా నేను అంత పెద్దగా చదవలేదు సార్, ఫిఫ్త్ వరకే చదివాను. అయినా నాకు ఈ భయం, ఏం చెప్తారో ఏమో అని. ట్రైనింగ్ అన్ని వింటా ఉన్నాము. ముందు వర్క్ షాప్ 1, 2 అది అన్ని చూసినాం సార్. మేము ఇద్దరు కలిసి చూసినాం సార్. ఏమైనా చెప్పాలంటే మళ్ళా మా హస్బెండ్ చెప్పలేడు అని ఇద్దరు కలిసి చూసినాము. రోజు 7:30కి 7కి ట్రైనింగ్ రోజు వింటా ఉన్నాము సార్. కోర్స్ ఏం చెప్తారో అది గమనించి అంతా చేస్తా ఉన్నాము. ఏదో దైవ మీ దయ వల్ల మీరు మాకి దేవుళ్ళలాగా కనిపించినారు సార్ మాకైతే. నేను చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాం సార్. మా పరిస్థితులు ఏమీ బాగలేదంటే అంత బాగలే. దేవుడు రూపంలో మీరు మాకు సహాయం చేసినట్లు నాకు అనిపించింది సార్.
ఎస్, కరెక్ట్, 100% అండి. ఫరెవర్ ఆపర్చునిటీ నిజంగా అది గాడ్ గిఫ్ట్ అనమాట. దేవుడి దయ లేకపోతే ఫరెవర్ ఆపర్చునిటీ అసలు రానే రాదు. సో ఇప్పుడు నేను ఎందుకు ఆవిడను మీకు లైవ్లో తీసుకోవడం జరిగిందంటే కనుక మీ అందరికీ కొంచెం శ్రద్ధగా వింటే కనుక బాగా అర్థమవుతుంది. సో నసీబ్ జాన్ గారు వచ్చేసి నేను ఆవిడ అమ్మని పిలుస్తాను, వాళ్ళ హస్బెండ్ బాబా అని పిలుస్తాను. ఎందుకంటే వాళ్ళ పేర్లు నాకు తిరగడానికి రావు, సో చూడడానికి అలాగనే పిలుస్తాను నేను. సో ఆయనకు సంథింగ్ ఒక యాక్సిడెంట్ వల్ల ఆయనకు మాటలు కూడా పడిపోయాయి, అంతే కదమ్మా?
అవును సార్, మాటలు రావు సార్.
సో పెద్దగా కనీసం నడవని కూడా చూడండి, అర్థం చేసుకోండి ఆయన ఎలా ఉన్నాడో అలాగనే ఉన్నారనమాట. అలాగా ఆవిడ చదువుకుంది కేవలం 5వ తరగతి వరకే. ఫరెవర్ ఆపర్చునిటీ పరిచయం అయింది. మీకు ఎలాగైతే పరిచయం అయిందో, నాకు ఎలాగైతే పరిచయం అయిందో వాళ్ళు కూడా అలాగనే పరిచయం అయింది అనమాట. ఆయన వాళ్ళిద్దరు మీటింగ్స్ విన్న తర్వాత, అంటే ఆయన విన్నాడు, ఆయనకు అర్థమైపోయింది. ఈవిడ కూడా చెప్పాడు అనమాట, పర్లేదు మంచి కంపెనీ, మంచిగానే మాట్లాడుతున్నారు, సో మనకు దగ్గరలో ఉన్న వాళ్ళు, నువ్వేం చేస్తావు అంటే కనుక నాతో పాటు వినని చెప్పేసి ఆయన రాస్తూ ఆవిడకు చెప్తున్నాడు, అంతే కదమ్మా? రాసే కదా చెప్పేది.
అవును సార్, ఏమైనా ఉంటే రాసి చూపిస్తాడు సార్, మళ్ళా నేను అర్థం చేసుకుంటాను సార్.
కరెక్ట్. సో ఈ బాబాయ్ ఏంటంటే కనుక ఆవిడకు ఏవైతే చెప్పాలనుకుంటున్నాడో చెప్పాలనుకున్నది రాసి మరీ ఆవిడకు చూపిస్తారు. ఆవిడ మెల్లిగా చదువుకొని అర్థం చేసుకొని అలా ముందుకు వస్తుంది. సి ఫ్రెండ్స్, 5వ తరగతి చదువుకున్నటువంటి ఆల్మోస్ట్ ఒక ఏజ్డ్ పర్సన్, ఇద్దరికి దగ్గర దగ్గర 50 ఏళ్ళు పైన ఉంటాయి, ఆయనకైతే 50 ఏళ్ళు పైన ఉంటాయి. అమ్మ మీకమ్మా?
మా హస్బెండ్ కి 50, నాకు 40 సార్.
40 ఏళ్ళు పైన, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు. సో ఏజ్డ్ పర్సన్స్ ఒకసారి ఆలోచన చేయండి, ఒక పల్లెటూరు నుంచి ఆ ఫోన్ ఉపయోగించుకొని ఇస్తున్న సపోర్ట్ని తీసుకొని ఫరెవర్ బిజినెస్లో నేను ఏదైనా సరే ఆవిడ డే వన్ నాతో మాట్లాడిన మాటలు ఏడ్ చేసింది అనమాట. అంటే ఇంక మా లైఫ్ అంతా వెళ్ళిపోయింది, మాకు ఇంకా దేవుడు ఏ అవకాశం ఇవ్వలేదేమో, ఇంతేనేమో అని చెప్పేసి అనిపించింది. కానీ చివరగా ఇది విన్న తర్వాత, మిమ్మల్ని చూసిన తర్వాత, దేవుడే అదే దేవుడే ఇన్ని కష్టాలు పెట్టి అదే దేవుడే మళ్ళీ మాకు ఇంకొక అవకాశం ఏదో ఇస్తున్నట్టుంది మీ ద్వారా అని చెప్పేసి అంటుంది. ఇందాక మీరు కూడా విన్నారు, దేవుళ్ళలాగా వచ్చారని చెప్పేసి. ఎందుకంటుందంటే అదే రీజన్. సో బిజినెస్ గురించి పూర్తిగా విన్నారు, అర్థం చేసుకున్న తర్వాత వాళ్ళిద్దరు ఒక డిసిషన్ తీసుకున్నారు, నేను నీకు సపోర్ట్ చేస్తాను, నేను సపోర్ట్ చేస్తాను, నాతో పాటు నువ్వు కూడా విను అని చెప్పేసి వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్స్ మాట్లాడుకుని బిజినెస్ ని స్టార్ట్ చేయడం జరిగింది. ప్రొడక్ట్స్ కూడా వాడడం మొదలు పెట్టారు. అమ్మ ప్రొడక్ట్స్ వాడుతున్నారా?
సార్, రూపాయల 50, 25% పర్వాలేదు సార్. నడవలేని వాడు కొంచెం లేచి నిలబడే అట్లా ఉన్నాడు సార్.
గుడ్.
ఆర్జీ ప్లస్ బీహని ఆర్టిక్ అది వాడుతా ఉన్నాం సార్. దేవుడి దయ వల్ల చాలా మంచి ప్రోడక్ట్ సార్. ఇంకా మేము తెప్పించుకుంటాం సార్. ఇది అయిపోయిన ఇంకా అయిన ముందే తెప్పించుకుంటాం సార్ ఇంకా.
Very good. ఎన్ని రోజులైందమ్మా వాడబట్టి? కనీసం ఒక వారం అన్నా, 4 రోజులన్నా?
ఆ, వారం అయింది సార్, అంతే.
వారమేనా?
నిలబడుతున్నాడు సార్ కొంచెం పట్టుకుంటే. అది ఫోటో కూడా తీసి పెట్టినాను సార్. మళ్ళా కొంచెం బెటర్ అయిపోతే మేము యాడ్ లో వేస్తాం సార్, చాలా మంచి ప్రోడక్ట్స్ అని.
Good good, right. So congratulations అమ్మా, చాలా హ్యాపీగా ఉంది అసలు. అంటే నాకు చెప్పలేదు మీరు ఈ మాట ఇంతవరకు.
మీరు చెప్పినారు సార్, నాకు ఎంత ధైర్యం చెప్పినారంటే నాకు దేవుడే వచ్చినట్లు అనిపించింది సార్. మీరు ఏమి అధైర్యపడకండి, ప్రోడక్ట్స్ చాలా మంచిది, మేము సపోర్ట్ చేస్తామని చెప్పినారు సార్. నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది సార్. మేము పడిన కష్టాలు ఇంత అంతా కాదు సార్. ఈ ఫరెవర్ కంపెనీ ద్వారా మాకు కొంచెం చాలా సంతోషం ఉంది సార్ మేము జాయిన్ అయినందుకు.
రైట్. సో thank you అమ్మా, thank you so much Naseeb Jan గారు అండ్ జబున్లా గారు. బాబా thank you so much బాబా, మీకున్న మంచి టెస్టిమనీ ఇచ్చారు మాకు ఇతరులకు కూడా. ఫ్రెండ్స్ చూశారు కదా, అర్థం చేసుకోండి, ఆవిడ మాట్లాడడానికి చాలా ఇబ్బంది పడుతుంది. Because of ఆవిడ ఒక ముస్లిం పర్సన్, ప్లస్ తెలుగు సరిగా మాట్లాడడానికి చేత కాదు, ప్లస్ ఆవిడ చదువుకుంది కేవలం 5వ తరగతి మాత్రమే. అంటే 5వ తరగతి చదువుకున్నటువంటి ఒక వ్యక్తి, ఒక ఏజ్డ్ పర్సన్, ఒక విలేజ్ పర్సన్ ఫరెవర్ బిజినెస్ ఇంత స్ట్రాంగ్గా తీసుకోవడానికి ఆవిడకి ఏమి హెల్ప్ అయ్యాయి? మేబీ మీకేమైనా ఇంకా కొన్ని రకాల డౌట్స్ ఏమైనా ఉంటే కనుక వీవిడని మీరు ఎగ్జాంపుల్గా తీసుకోండి. అరే ఆవిడనే చేస్తుంది, మాటలు రాని వ్యక్తి వాళ్ళ వైఫ్కి సపోర్ట్ చేస్తున్నారు. మేబీ మీ పేరెంట్స్ కానీ సంథింగ్ ఎవరైనా వింటున్నట్టే కనుక వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. మీరు వాళ్ళకు కూడా ఇదే క్లారిటీ ఇవ్వచ్చు. మీరు ఫరెవర్ అనేది మీరు అనుకున్నంత చిన్న చితక ఆపర్చునిటీ అయితే కానే కాదు. ఇదేదో పార్ట్ టైం ఆపర్చునిటీ, ఇదేదో ఫుల్ టైం ఆపర్చునిటీ కాదు, ఇది ఒక కెరీర్ ఆపర్చునిటీ. ఫరెవర్ అనేది కెరియర్, ఇది అంతకు మించిన వేరే డౌట్ లేదు అసలు. ఫరెవర్ మించిన కెరీర్ ఆపర్చునిటీ ప్రపంచంలో ఏది కూడా లేదు.